E9 news కి స్వాగతం. నా పేరు కళ్యాణి. భూదేవి చెరువు గర్భంలో చెట్లు వేలంపాట ఖరారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం అయ్యన్నపాలెం పంచాయతీలో గల భూదేవి చెరువు గర్భంలో సర్విడి చెట్లు వేలంపాట బుధవారం అయ్యింది. ఈ మేరకు స్థానిక సర్పంచ్ బుదిరెడ్ల శ్రీ లక్ష్మీ కనకరాజు సమక్షంలో ఈఓఆర్డిబి చైతన్య ఆధ్వర్యంలో వేలంపాటను ఖరారైనట్లు చైతన్య తెలిపారు. ఈ కార్యక్రమానికి వేలంపాటలో 105 మంది వ్యాపారస్తులు పాల్గొని మనిషి ఒక్కొక్కరికి 50,000 రుసుమం దళావతి చెల్లించి వేలంపాటలో పాల్గొనడం జరిగింది. అనంతరం రుసుమం వారికి తిరిగి ఇచ్చేయటం జరిగింది. ఈ పాటను రావికమతం మండలం తట్టబండ గ్రామానికి చెందిన రాజానా నరసింహులు 49,70,000కు ఈ చెట్లను వేలంపాట పాడి కైవసం చేసుకోవటం జరిగింది. ఈ కార్యక్రమంలో సబ్బవరం సిఐ జి రామచంద్రరావు గారు తన తోటి సిబ్బందితో కలిసి కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎస్ఐలు పి సింహాచలం, పి దివ్య, పోలీస్ సిబ్బంది, పంచాయతీ కార్యదర్శి, గ్రామ నేతలు తంపాల నానాజీ, బుదిరెడ్ల రామకృష్ణ, అల్లం రామనాయుడు, తుంపాల శివ, పలువురు గ్రామస్తులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. సబ్బవరం మండలం అయ్యన్నపాలెంలో ఈరోజు వేలంపాట నిర్వహించడం జరిగింది. భూదేవి చెరువు సరుగుడు చెట్ల పెంపకం సంబంధించి గ్రామ పంచాయతీ రావాల్సిన ఆదాయానికి అనుసరించి మేము పై అధికారుల యొక్క ఆదేశాల మేరకు ఈరోజు మేము వేలంపాట నిర్వహించడం జరిగింది. మా మొత్తం ఈ వేలంపాటకి 105 మంది పాల్గొనడం జరిగింది. దీనిలో మనకి నరసింహనాయుడు అనే అతను తట్టబండ గ్రామం, రావికమతం మండలం, అతను మొత్తం 49,70,000కి పాడుకోవడం జరిగిందండి. ఇది చాలా అంటే మా ఈ ఇష్యూలో చాలా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఎదురైనప్పటికీ నిజంగా చాలా వేలంపాట మాకు ఆదాయం తెచ్చే విధంగా జరిగింది. నిజంగా పోలీసు వారు అయితే మాకు చాలా సహకరించారండి. ప్రభుత్వ వారి యొక్క పనులకు విఘాతం కలిగించకుండా మాకు పోలీసు వారు కూడా సహకరించారు. సో తద్వారా మేము గవర్నమెంట్కి మంచి ఆదాయాన్ని, పంచాయతీ కూడా మంచి ఆదాయాన్ని సమకూర్చే ఛాన్స్ మాకు వచ్చిందని సంతోషిస్తున్నాం.